నమస్తే, welcome to G News peoples voice. నేను మీ శైలజ. సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గారు మన స్టూడియోలో ఉన్నారు. Hello sir.
నమస్తే మేడం.
సార్, చూస్తున్నట్లయితే కనుక అమెరికా వెళ్ళిన రేవంత్ ప్రభుత్వ బృందంపై మీ అభిప్రాయం ఏమంటారు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వ ముఖ్య అనుచరులు అంటే మంత్రివర్గ సహచరులతో తో పాటు సిఎస్ శాంతికుమారి గారు కానీ మిగతా అనేక మంది కూడా వెళ్ళారు.
మంత్రివర్గం. ఓకే,
ఆ తర్వాత మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వెళ్ళారు. ఇప్పుడు ప్రతి ప్రభుత్వంలో ప్రభుత్వాలు అంటే ఇప్పుడు గతంలో కూడా కేటీఆర్ పలు సందర్భాలలో కేటీఆర్ ప్రతి అంటే గత ప్రభుత్వంలో కూడా కేటీఆర్ కూడా IT శాఖ మంత్రి హోదాలో లేదా షాడో సీఎం హోదాలో ఆయన అనేక కంట్రీస్ తిరిగిన సందర్భాలు మనం చూసాం.
ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ వాళ్ళు.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు రెండో విజిట్, ఆయన ఫస్ట్ విజిట్ లండన్కి వెళ్ళారు.
ఓకే.
మీటింగ్ మన ఈ పారిశ్రామికవేత్త మీటింగ్ అటెండ్ అయ్యి డైరెక్ట్ లండన్ కూడా వెళ్ళి మూసీ రివర్స్ ప్లాంట్ మీద చర్చలు జరిగినాయి అన్నట్టుగా మనకు తెలుసు.
ఓకే
ఇప్పుడు అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి యుఎస్ పర్యటన వెళ్ళడం అనేది కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వాళ్ళు కూడా ఒక ప్రయత్నంగా దేశ విదేశ పర్యటన, ముఖ్యంగా అమెరికా, అక్కడ అమెరికాతో ముఖ్యంగా వాళ్ళ ఈ మూసీ రివర్స్ ప్లాంట్ మీద ఒక బ్రిడ్జ్ నిర్మాణం, మూసీ రివర్ మీద దానికి వరల్డ్ బ్యాంక్తో కూడా దాని మీద చర్చలు ఉంటాయా ఉండయా అని తెలియదు మనకు.
ఓకే
అంతకుముందే చర్చించినట్టుగా విశ్వసనీయ సమాచారం అది. ఇప్పుడు కొన్ని కంపెనీస్ కొన్ని కంపెనీస్ అయితే ఇక్కడ పెట్టుబడులు తీసుకురావడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు, సహజంగా అందరూ వెళ్తుంటారు.
ఓకే అది సహజం కదా సార్, ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ.
కానీ ఇక్కడ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు ఒక మొన్న ఇంపో ఒక కాగ్నిజెంట్ కాగ్నిజెంట్ సంస్థ ఇక్కడ రీజనల్గా ఏదో పెడతారు అన్నట్టుగా ఒక ఒక సమాచారం అందింది. మరి నిన్నటి పేపర్లలో చూసినప్పుడు ఒక ఐదు వందల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి అన్నట్టుగా మనం పేపర్లో వార్తలు చూస్తున్నాం.
చూస్తున్నాం.
అయితే మనకి ఇక్కడ ఒకటి గమనించవలసింది ఏంటంటే ప్రధానంగా కేటీఆర్ కూడా విదేశ పర్యటన చాలా చేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు బృందం కూడా పర్యటన చేస్తున్నారు విదేశ పర్యటనలు.
ఓకే,
ఇక్కడ నరేంద్ర మోడీ గారు కూడా విదేశ పర్యటనకు వెళ్తుంటారు.
అవును.
కానీ ఎవరు వెళ్ళినా కూడా విదేశాల నుండి ఏమైనా తెస్తున్నారా, విదేశాలలో ఏమైనా పెడుతున్నారా అనేది మనం ఇక్కడ చర్చ చేయాలి.
ఓకే
వీళ్ళు సంపాదించింది తీసుకుపోయి విదేశాలలో పెట్టి వస్తున్నారా, విదేశాల నుండి మనం తీసుకొస్తున్నారా అనేది ఒకటి ప్రత్యేకంగా ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మోడీ గారు అమెరికా విజిట్ వెళ్ళారు.
అమెరికా అమెరికా నుండి ఆయన తెచ్చేది ఏమి ఉండదు.
ఓకే,
అమెరికా నుండి ఆయన తెచ్చేది ఏమి ఉండదు.
పెట్టుబడుల కోసం కాదైతే వెళ్ళేది.
పెట్టుబడులు ఉల్టా పెట్టొస్తారు ఆడ.
ఓకే,
అక్కడ ఆయుధాల మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టొస్తారు. లేదు ఇతర ఈ చర్చలు ఉంటాయి మామూలుగా, అది వేరు ఉంటుంది నేషనలైజ్డ్గా.
ఓకే,
ఇప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఇప్పుడు నిన్నటి పేపర్లు తీసుకోండి, కాగ్నిజెంట్ ఇక్కడ రీజనల్ సెంటర్ కోసం ఒక ఐదు వందల కోట్లు పెడుతున్నారు పెడుతున్నారు.
పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చినారు.
దాంట్లో ఎంతమందికి ఎంప్లాయీ వస్తుందని ఒక ఆలోచన చేయాలి.
యా,
ప్రభుత్వ పరంగా వాళ్ళకు కొన్ని క్లియరెన్స్లు ఇస్తారు.
అవును.
అయితే ఇక్కడ మనకు ప్రధానంగా చర్చ ఏం చేసుకోవాలంటే, ఇక్కడ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేదా బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ లేదా ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఈ మన దగ్గర ఉన్నదాన్నేమో అనవసరంగా పంచిపెడుతున్నారు.
ఓకే, యా, ఈ ఉచిత పథకాలు అంటూ.
అనవసరంగా పంచిపెడుతున్నారు వేల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు. ఒక రైతు భరోసా కోసమే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కొన్ని వేల కోట్లు ఇవ్వాల్సి వచ్చింది ఒకటి.
అవును
మళ్ళీ ఉచిత హామీలు ఇచ్చారు, దానికోసమే వేల కోట్లు పెడుతున్నారు.
అవును, ఫ్రీ బస్ ఒకటి
ఈ వేల కోట్లు వేల కోట్లు పెట్టి వందల కోట్లు తీసుకొచ్చి తీసుకొచ్చామంటే అది ఎంతవరకు రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర యువతకు ఉపయోగపడుతుంది అనేది ఒకటి ఆలోచన మనం చేయాలి.
ఉపయోగకరం ఉందా? Exactly sir,
ఇది అందరూ పోతున్నారు, అది ఫ్యాషన్గా పోతున్నారా తెలియదు, పెట్టుబడుల కోసం పోయి పెట్టుబడులు పెడుతున్నారా తెలియదు. మరి అక్కడ నుండి వచ్చే ఐదు వందల వెయ్యి కోట్ల రూపాయలతో ఈ ఇక్కడున్న యువతకి ఏం ఉద్యోగాలు వస్తున్నాయి, లేదా ఇక్కడ ప్రభుత్వానికి ఎంత ఆదాయం వస్తుంది అనేది ఒక ఆలోచన అనేది చేయాలి, అందరూ కూడా ఆలోచించాలి. రెండోది, మరి ఇక్కడ వేల వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదాయంలో అత్యధిక శాతం కూడా సంక్షేమ పథకాలకు పెడుతున్నారు వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ,
ఈ సంక్షేమ పథకాలు కూడా ఎందుకు పెడుతున్నారు? వాళ్ళు అధికారంలోకి రావడానికి లేదా అధికారం నిలుపుకోవడానికి.
ఎస్.
గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా చేసింది. అయితే ఇక్కడ మన దేశంలో సంక్షేమాలు నెలకొల్పవలసిన, అంటే ఇక్కడ పూర్తిగా అభివృద్ధి, జీడిపి రేటు పెరిగింది లేదా అదే ఇదైందని ఇప్పుడు
భూమి రేటు పెంచాము, వాల్యూస్ పెరిగినాయి.
ఇప్పుడు భారతదేశం పూర్తిగా అభివృద్ధిలోకి వచ్చేసింది అని అనుకోవడానికి లేదు.
ఎక్కడ సార్ లేదు అసలు,
ఇంకా మన పేదరికంలోనే చాలామంది మగ్గుతున్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి సెక్షన్స్ ఉన్నాయి, మన పేదవారి పేద వర్గాలు అనేది వేల సంఖ్య ఉన్న ఉన్నారు.
అలాగే ఉండిపోయినాయి.
కాబట్టి నిజమైన పేద వర్గాలకు సబ్సిడీలు అనేది అవసరం, నిజమైన పేద రైతులకు సబ్సిడీ అనేది అవసరం, నిజమైన పేద ప్రజలకు అవసరం.
అది ఎలా గుర్తిస్తారు సార్ అసలు? అది ఎలా గుర్తిస్తారు?
కానీ ఇక్కడ ప్రభుత్వ వైఫల్యాలు చాలా ఉన్నాయి కదా.
ఆఫ్ కోర్స్ అది అందరికీ తెలుసు.
ఇప్పుడు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఘోర వైఫల్యాలు, అనేక విధాలుగా వేలు లక్షల కోట్ల రూపాయలు కుంభకోణాలు. మరి ఈ ఈ సర్కారులో కూడా అక్కడ విదేశ పర్యటనలకు పోయి మేము తెచ్చేది వంద కోట్లు, రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లు. ఇది పెద్ద ఆశ్చర్యం అయితే నాకు ఏమనిపిస్తలేదు ఒక జర్నలిస్ట్గా.
అవును,
ఎందుకంటే ఇక్కడ సొమ్ము ఇక్కడికి వస్తున్న జిఎస్టీ రెవెన్యూ జిఎస్టీ రెవెన్యూ వస్తుంది central state government. One nation one tax పెట్టిన తర్వాత ఇట్లా పిండి ప్రజల నుండి వసూలు చేస్తున్నారు, పిండి ప్రజల నుండి వసూలు చేస్తున్నారు జిఎస్టీ.
మళ్ళీ అదే ప్రజలకు పెడుతున్నారు.
ఈ అంటే ప్రజల నుండి వసూలు చేస్తున్నారు, IT వసూలు చేస్తున్నారు. ఈ ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ IT సెక్టర్స్లో ఏదైతే కార్పొరేటివ్ సెక్టర్స్ నుండి వచ్చే IT కంటే కూడా ఇండివిజువల్ ఐటీస్ ఏవైతే వస్తున్నాయో, వ్యక్తిగత ఐటీస్ అంటే సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసే ఎంప్లాయీస్ నుండి కానీ ప్రభుత్వ ఎంప్లాయీస్ నుండి కానీ అవి ఎక్కువైపోయినాయి ఇప్పటికీ లెక్క చూస్తే.
ఓకే ఓకే
అట్లా పిండి వసూలు చేస్తున్నారు. జిఎస్టీ జిఎస్టీ అనేది ప్రతి చోట ఈ సాధారణ గల్లీలో ఉండే కిరాణా షాపులు వదిలేసి మిగతా ఏ డిమార్ట్కి పోయినా, ఏ మోర్ మార్కెట్కి పోయినా, సూపర్ మార్కెట్కి పోయినా ఫస్ట్ ఇయర్లో జిఎస్టీ అనేది కట్ చేస్తారు.
కిరాణా షాపులు, అవును,
అంటే ప్రతి ఇప్పుడు మనం నిత్యావసర వస్తువుల మీద ఈవెన్ ఒక రెస్టారెంట్లో పోయి కూర్చుంటే, ఒక కిర్తుంగ లాంటి రెస్టారెంటు, పిస్తా హౌస్ లాంటి రెస్టారెంట్లో పోయి కూర్చొని తిన్నా కూడా అక్కడ మనకు జిఎస్టీ ఇంక్లూడింగ్ జిఎస్టీ ఒక ఐదు వందల బిల్ అయితే ఎనభై రూపాయలు జిఎస్టీ పెడతారు.
తిన్నా కూడా దానికి ఓ ఈజీగా.
అంటే ఇది ఎక్కడ పోతుంది? సాధారణ ప్రజల నుండి తీసుకుంటున్నటువంటి ఆ సొమ్ముని ఇక్కడనేమో దారదత్తం చేస్తున్నారు, ఐటీలు కట్టమంటున్నారు.
అవును
సాఫ్ట్వేర్ ఇంజనీర్ పో అతని ప్రతిభ ఆధారంగా రెండు లక్షలు జీతం ఉంటుంది నెలకి, ఇరవై నాలుగు లక్షలు సంవత్సరానికి వస్తుంది. అతను స్లాబ్లో తీసుకుంటే థర్టీ పర్సెంట్ కట్టింగ్ జరుగుతుంది. ఒక పద్నాలుగు లక్షలు వచ్చేసిందని ఒక ఒక అమ్మాయికు అబ్బాయికు ఏదో రంగంలో వాళ్ళకి స్లాబ్లో కట్ అయిపోతుంది, మరి వైట్ మనీగా కట్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ఒక రేంజ్ ఉద్యోగులు, గెస్టెడ్ ఆఫీసర్స్, వీళ్ళందరికీ కూడా స్లాబ్ల పరంగా ఐటీలు కట్ అవుతుంటాయి ఇయర్లీ.
అవును
అంటే ఈ రకంగా చేసుకుంటూ ఈ అనవసరమైన వృధా ఖర్చు వృధా ఖర్చులు ఆపే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు సోమేష్ కుమార్ నేతృత్వంలో ఈ జిఎస్టీ కుంభకోణం ఒకటి బయటకు వచ్చింది. దాంట్లో వందల కోట్ల రూపాయలు కింద మీద అయినట్టుగా ఆ కేసులు కూడా ఫైల్ అయినాయి.
అవును
ఏ టూగా సోమేష్ కుమార్ మాజీ సిఎస్ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నేషనల్ పాలసీ అనేది వేరుంటుంది. దేశంలో స్టేట్ పాలసీలో స్టేట్లో ఏంటంటే జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ కేవలం సంక్షేమాలతోనే అధికారం చేపడతాము, సంక్షేమాల ద్వారానే మేము ఓట్లు దండుకుంటాము అని అనుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే రెండు పర్యాయాలు ఎలక్షన్స్ ఇక్కడ జరిగినాయి. కేసీఆర్ని ప్రభుత్వం తిరస్కర కేసీఆర్ని ప్రజలు తిరస్కరించారు, ఘోరంగా తిరస్కరించారు.
పబ్లిక్ పబ్లిక్ అవును
అంతకంటే ఘోరంగా జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించారు.
అవును
కాబట్టి ఈ రెండు తిరస్కరణ ద్వారా ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్, అటు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రజలకు కావాల్సింది మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలి, పేద ప్రజలకు ఏమి కావాలి అది ఇవ్వాలి.
అవును సార్, ఉండడానికి ఇల్లు
మధ్యతరగతికి ఏం కావాలి, మధ్యతరగతి ప్రజలను ఇటు ఉద్యోగస్తులను పిండి జిఎస్టీ రూపంలో వసూలు చేసుకుంటున్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు దండుకుంటున్నాయి, ఐటీఎం కేంద్ర ప్రభుత్వం దండుకుంటుంది. మరి ఇక్కడ భూమిలో ఒక పక్క వీళ్ళంతా లూటీలు చేస్తున్నారు, లూటీలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతవరకు మార్పు ఉంటుంది అనేది ఇంకా వేచి చూడాలి.
వేచి చూడాల్సిందే,
ఒక వన్ ఇయర్ తర్వాత దాన్ని షాడో ఎఫెక్ట్ ఇమీడియట్గా కనబడుతుంది.
తెలుస్తుంది మనకి.
ఎందుకంటే వీళ్ళు ఇంకా జస్ట్ టూ ఇయర్సే టైం ఉంటుంది. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ వచ్చేస్తుంది అంతే అది.
ఇంకా దానికోసం ట్రై చేస్తూనే ఉంటుంటారు.
కాబట్టి ఈ పర్యటన, విదేశీ పర్యటన వలన నిర్మోహమాటంగా చెప్పాలంటే ఇక్కడ వృధా ఖర్చు, రాష్ట్రాలలో పెట్టే వృధా ఖర్చులను తగ్గించాలి. ఈ మధ్య కాలంలో మనము ఎవరు మన ఈమె మేయరు మేయర్ కూడా మన జిహెచ్ఎంసి ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ, గద్వాల విజయలక్ష్మి గారు కానీ, లేదనుకుంటే ఈమె ఈయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఆర్ఎన్బిలో వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసినప్పుడు కానీ, అన్ని కుర్చీలు అనేది పదకొండు పన్నెండు గంటలకు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు హాజరవుతలేరు.
గద్వాల్ గద్వాల్ విజయలక్ష్మి. ఓకే,
అది ఒక మంచి సాంప్రదాయమే. ఒక మంత్రి హోదాలో, ఒక మేయర్ హోదాలో వాళ్ళ ఇన్స్పెక్షన్ చేయవలసిన అవసరం ఉంది.
చెయ్యాలి,
చాలా మటుకు ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ముప్పైలు కాదు నలభైలు దాటుతున్నా కూడా యువకులుగానే భావిస్తున్నారు. నలభైలు దాటినటువంటి ఆ యువకులు ఒక డిగ్రీ తర్వాత ఇంకో డిగ్రీ ఇంకో డిగ్రీ చేసి ప్రభుత్వ ఉద్యోగాల ద్వారానే జాబులు చేయాలని ఒక తపన వాళ్ళది అనేది అర్ధరహితమైన ఆలోచన అనేది నా ఉద్దేశం.
జాబులు చేయాలి,
ఎందుకంటే విద్య అనేది జ్ఞానం ఇస్తుంది.
అంతే,
ఆ జ్ఞానం ద్వారా మీరు వివిధ రంగాలలో సక్సెస్ కావడానికి ప్రభుత్వ ప్రోత్సాహకాలను తీసుకోవాలి, సొంతంగా నిలబడడానికి ప్రయత్నం చేయాలి, అట్లా చేయాలి.
రాణించుకోవాలి, లేదంటే బిజినెస్లు చేయాలి, దాంతో ఉపాధి కల్పించాలి.
అది ఇట్లుంటుంది. ఈ రకంగా మన విద్యా వ్యవస్థలు కూడా పునరీకరణ జరగాలి.
Yes,
మరి ఇప్పుడు ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఈ విదేశీ పర్యటనల ద్వారా మరి పెట్టుబడులు పెడుతున్నారా, పెట్టుబడులు తెస్తున్నారా అనేది కొంతకాలం వేచి చూస్తే మనకు అర్థమవుతుంది. అది.
okay sir, thank you.